కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీ మేరకు ఆరు గ్యారంటీలను ప్రకటించింది. ఇందులో పలు పథకాలను అమలు చేస్తూ ఉండగా Griha Jyoti, గృహలక్ష్మి లాంటి పథకాలకు అన్ని అర్హతలు ఉన్నా కొందరు లబ్ధిదారులు దూరమవుతున్నారు. ఇందుకుగాను రాష్ట్ర ప్రభుత్వం అర్హులందరికీ పథకాలు అమలు చేసేందుకు మరో అవకాశాన్ని కల్పించింది. ఆయా నగరాల్లోని మున్సిపల్ కార్యాలయాలు, గ్రామ పంచాయతీలలో దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారంటీ పథకాలు అమలు కాని ప్రజల కోసం ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది. karimnagar నగరపాలక సంస్థలోని పౌరసేవా కేంద్రంలో మరోమారు ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న సమయంలో సరైన వివరాలు అందించకపోవడం, తప్పుడు పత్రాలు అందజేయడం ద్వారా అర్హులైన వారు సైతం లబ్ధి పొందలేకపోయారు. రేషన్ కార్డు, విద్యుత్ బిల్లులు, గ్యాస్ సిలిండర్ పత్రాలతో మున్సిపల్ కార్యాలయానికి క్యూ కడుతున్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్నప్పటికీ గృహలక్ష్మి, Griha Jyoti లాంటి పథకాలు అమలు కావడం లేదని బాధితులు వాపోతున్నారు. అర్హులైన వారందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు కోరుతున్నారు. గత మూడు నెలలుగా జీరో బిల్ పథకం అమలు కావడం లేదని మహిళలు చెబుతున్నారు. దరఖాస్తు చేసుకున్నాక ఇక నుండి జీరో బిల్ వస్తుందని అధికారులు చెప్తున్నారని తెలిపారు. ఎనిమిది నెలలుగా గ్యాస్ సబ్సిడీ అమలు కావడం లేదని చెప్పారు. ఐదు వందల రూపాయల సబ్సిడీకి బదులుగా కేవలం నలభై రూపాయలు అందుతోందన్నారు. Griha Jyoti పథకం సైతం అమలు కావడం లేదని ఆరోపించారు. మరోసారి అవకాశం కల్పించామని, అర్హులైన ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అధికారులు కోరుతున్నారు.
जीरो बिल का पूरे पेपर वो कराए तो टिक नहीं मारे बोल के यहाँ बोले, नहीं हुआ बोले तो फिर तीन महीने का बोले तो आ गई। आए तो अब अब करे
तीन महीने से तुम्हारे फुल बिल
बिल। हाँ, फुल बिल वाल रही थी।
तीन महीने से।
हाँ हाँ, तीन चार महीने हो गए, चार पाँच महीने हो गए। मैं टीका लगाया नहीं, टिक नहीं लगाए, चले जाओ बोल के बोले।
నేను గ్యాస్ సబ్సిడీ వస్తలేదు మాకు. ఇప్పుడు తిరగబట్టి ఒక ఎనిమిది నెలలు అవుతుంది. అది మరి అందులో తప్పు కొట్టిరా ఎట్లా కొట్టిరో తెలియదు. మేము అప్లికేషన్ ఇచ్చినాం, ఇంతవరకు రాలేదు. నలభై ఏడు రూపాయలు పడుతున్నాయి మాకు సబ్సిడీ. ఐదు వందలు పడేది నలభై ఏడు రూపాయలు పడుతుంది. ఈ గ్యాస్ కోసం ఏం బాధ లేదు నాకు. ఈ గృహలక్ష్మి మేము ఎగిస్తాడు అగిస్తాడు అని ఎనిమిది నెలలు చూడబట్టి అప్లికేషన్ ఇచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చిన కాంచెలి ఇంతవరకు అసలు ఎగిస్తాడు అగిస్తాడు కావచ్చు. బేసిమెంట్ లేపడదామంటే బేసిమెంట్ లేవకుండా అవుతుంది, లేపకుండా అవుతుంది.
ఎందుకు
ఇక ఇత్తడు కావచ్చు అని ఆశ కొద్ది కూర్చున్నాం.
ఏమితా అన్నాడు?
అరే ఇందిరమ్మాయిలు ప్లేస్ ఉన్నది మాకు, బేసిమెంట్ కడదామంటే ఇత్తడు కావచ్చు. మూడు లక్షలు పోయింది, మూడు లక్షలు పోయి ఐదు లక్షల కంటే ఐదు లక్షలు కూడా వస్తారు. ఇప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు మూడు లక్షలది మాకు వచ్చింది కలెక్టర్ నుంచి, కానీ అది లేదు ఇది లేదు. ఇప్పటికి ఎనిమిది నెలలే ఇవరకు కంప్లీట్ అయిపోతుండే చేసుకుంటే. అసలు పైసలు ఉంటే పైసలు లేకనే ఆపినాం.